హాయ్ మిత్రమా, ఎలా ఉన్నారు? ఈరోజు నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. కాకరకాయ చాలా చేదుగా ఉంటుంది అని చాలామంది తినరు కదా. ఇప్పుడు చెప్పేది అలాంటి వాళ్ళ కోసమే. అందులో నేను కూడా ఒకదాన్నండి బాబు. ఒకరోజు నేను మా అక్కతో అన్నాను, ఎలా తింటారక్క చేదుగా ఉంటుంది కదా అని. అప్పుడు మా అక్క ఇలా వండి చూడు చాలా బాగుంటుంది అని చెప్పింది. అంతేనండి, అప్పటి నుండి చేదు ఎగిరిపోయింది, ఫ్రై మిగిలిపోయింది. నాకు ఇష్టమైన కూరల్లో కాకరకాయ ఒకటి చేరిపోయింది. మరి స్టార్ట్ చేద్దామా? ముందుగా కాకరకాయలను కడిగి చిన్న చిన్న ముక్కలుగా కోసి వాటిలో కొద్దిగా ఉప్పు పసుపు వేసి బాగా కలపండి. అరగంట తరువాత కళాయి పెట్టి ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎల్లిపాయ తాలింపు సామాను వేసి బాగా వేగిన తరువాత ఉప్పు పసుపు కలిపిన కాకరకాయ ముక్కలను గట్టిగా పిండి తాలింపులో వేయండి. 5 నిమిషాలు మగ్గిన తరువాత చిటికెడు పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు వేసి గిరగిరా తిప్పి స్టవ్ మీడియంలో పెట్టి బాగా వేగనివ్వండి. అంతే, కాకరకాయ ఫ్రై రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి మిత్రమా. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.